ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఏడు నియోజకవర్గాల బ్రాహ్మణ మహిళలకు మాత్రమే సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర కార్యదర్శి నగరడోనా సుధీర్ తెలిపారు. ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా ముగ్గుల పోటీలు నిర్వహించబడునని, మీ ఇంటి వద్ద కానీ అనుకూల ప్రదేశంలో కానీ ముగ్గులు ఫోటో మరియు వీడియో మరియు ఆధార్ కార్డుతో nine six four zero four six three eight five eight నెంబర్కు వాట్సాప్ చేయవలసిందిగా కోరుతూ పంతొమ్మిదవ తేదీ సత్యసాయి కళ్యాణ మండపం నందు ఉదయం తొమ్మిది గంటలకు బహుమతి ప్రధానోత్సవానికి అందరూ పాల్గొని విందును స్వీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ సమావేశంలో రాజశేఖర్, బాలగంగాధర శాస్త్రి, పరమేష్, పవన్ పాల్గొన్నారు.
ఈనాటి విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాకు సంబంధించిన ఏడు నియోజకవర్గాలలోని కేవలం బ్రాహ్మణ మహిళలకు మాత్రమే సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలను ఏర్పాటు చేయడం అనేది. దీని విశిష్టత ఏమంటే, ఈసారి ఆన్లైన్ ద్వారా ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం. అందరూ అంటే ఆన్లైన్ అంటే ఎట్లా సార్ అది ఇది అని కొద్దిగా కన్ఫ్యూజ్ అయినారు. ఏం లేదండి, మేము ఒక నెంబర్ ఇస్తున్నాం, వాట్సాప్ నెంబరు. మీ ఇంటి వద్ద కానీ మీకు అనుకూల ప్రదేశంలో కానీ మీరు ఎక్కడైనా ఉండండి, కాకపోతే నంద్యాల జిల్లాకు సంబంధించిన ఏడు నియోజకవర్గాల్లో ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క ముగ్గుల పోటీలకు అర్హులు. ఆ విషయాన్ని కాస్త గమనించండి. చాలా మంది అన్నారు మేము పండుగలకు ఊరు వెళ్తున్నాము, అదే మీరు అమెరికాకు పోండి, బాధ లేదు. అమెరికాలో ముగ్గు వేసి ఫోటో పెట్టండి మేము చెప్పిన వాట్సాప్ నెంబర్కి. అందులో ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు మీరు అప్లోడ్ చేయాలి. ఎందుకంటే మీరు ఈ నంద్యాలకు సంబంధించిన ఏడు నియోజకవర్గాల మహిళలు అవునా కాదా అనేది ఐడెంటిఫై కావడం కోసం అంతే. కాబట్టి అన్యదా భావించొద్దండి. ముఖ్యంగా మీ యొక్క ఫోటోలను బాగా తీసి nine six four zero four six three eight five eight నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి. ఒకేసారి ఐదారు ఫోటోలు ఎక్కువద్దు. ముగ్గు వేస్తున్నప్పుడు ఒక ఫోటో, వేసినాక ఒక ఫోటో, ఒక ఆధార్ కార్డు చాలు. ఎందుకంటే చాలా మంది మహిళలు ఆల్రెడీ ఈరోజు భోగి పండుగ, ఇప్పటికే యాభై ఫోటోల వరకు వచ్చాయి. చాలా సంతోషం, స్పందన బాగుంది. కాబట్టి మిగతా మహిళలు కూడా ఈ యొక్క ముగ్గుల ఫోటోలను పదహారవ తేదీ లోపు అప్లోడ్ చేయండి. పదిహేడవ తేదీ పద్దెనిమిది తేదీ చేసినా కూడా మేము దాన్ని తీసుకోము, దయచేసి గమనించ ప్రార్థన. పంతొమ్మిదవ తేదీన శ్రీ సత్యసాయి కళ్యాణ మండపంలో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పెట్టాము. ఈ యొక్క బహుమతులకు మరియు మధ్యాహ్నం భోజనం వసతికి మన ఎస్ఎల్ ఎన్ఎస్ ఫంక్షన్ హాల్ యాజమాన్యం వారు మరియు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి జీవి మాల్ వారు, సత్య హోమ్ అప్లయన్సెస్ వారు సహకరిస్తున్నారు. అదేవిధంగా సత్యసాయి కళ్యాణ మండపం కూడా ఉచితంగా మనకు వారు ఇస్తున్నారు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క దాత ఎవరైతే మాకు సహకరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal news nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.